ఏపీలో మరో ప్రాజెక్టు నెలకొల్పేందుకు ఒప్పందం. పునరుత్పాదక రంగంలో పెట్టుబడులు పెట్టనున్న ఎన్టీపీసీ. ఏపీ సీఎం chandrababu తో భేటీ అయిన ఎన్టీపీసీ బృందం. 1.06 లక్షల మందికి ఉపాధి, రాష్ట్రానికి 20,620 కోట్లు ఆదాయం. breaking news చూస్తున్నాం. ఏపీలో మరో సంస్థ భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. రాష్ట్రంలో పునరుత్పాదక రంగంలో ప్రాజెక్టులు పెట్టేందుకు ఎన్టీపీసీ సిద్ధమైంది. ఇక ఈ మేరకు 1.87 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. గురువారం సాయంత్రం సచివాలయంలో సీఎం chandrababu తో ఎన్టీపీసీ బృందం భేటీ అయ్యింది. విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన ప్రాజెక్టు నెలకొల్పేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ ఎన్టీపీసీ సభ్యులు ప్రకటించారు. దీని ద్వారా వచ్చే 25 ఏళ్లలో రాష్ట్రానికి 20,620 కోట్ల రూపాయలు ఆదాయం రాబోతోంది. దాదాపు 1.06 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. ఈ మేరకు ఎన్జీఈఎల్, ఎన్ఆర్ఈ, డిసిఏపి మధ్య సీఎం chandrababu, మంత్రులు లోకేష్, గొట్టిపాటి రవి సమక్షంలో ఒప్పందాలు చేసుకున్నారు. ఈ ప్రాజెక్టును ఏ ప్రాంతంలో నెలకొల్పుతారు అనే దానిపై ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సిందే. ఇక ఈ కార్యక్రమంలో ఇంధన శాఖ మంత్రి Gottipati Ravikumar, NTPC green managing director chairman Gurudeep Singh, NGEL executive director R Sarangapani, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, ట్రాన్స్కో, జెన్కో అధికారులున్నారు. ఇక ఇప్పటికే ఏపీ అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తోందని, రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పథంలో ముందుకు దూసుకువెళ్తుందని కూడా మంత్రులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఏపీ ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీతో భవిష్యత్తులో చాలా సత్ఫలితాలు ఉంటాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇక ఈ ప్రాజెక్టు ఏపీకి రావడం పట్ల ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా విద్యుత్తును ఏపీ ఇతర రాష్ట్రాలకు సరఫరా చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని కూడా చెప్తున్నారు విశ్లేషకులు. తద్వారా ఏపీకి మంచి ఆదాయం లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక ఇప్పటికే ప్రైవేటు సంస్థల నుంచి భారీగా పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో ఎన్టీపీసీ కూడా ముందుకు రావడంతో ఇదొక శుభ పరిణామమని, రాబోయే రోజుల్లో ఏపీ సర్వతోముఖాభివృద్ధి దిశగా దూసుకుపోవడం ఖాయమంటున్నారు కూటమి నాయకులు. ఆంధ్రప్రదేశ్ సరికొత్త చరిత్రకు నాంది పలుకుతోంది. కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలో ఊహించని, ఆశించినంత పెట్టుబడులు, పరిశ్రమలు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా మరో సంస్థ భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. రాష్ట్రంలో పునరుత్పాదక రంగంలో ప్రాజెక్టులు పెట్టేందుకు ఎన్టీపీసీ సిద్ధమైంది. ఇక ఈ మేరకు 1.87 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది.
ఇక సచివాలయంలో సీఎం chandrababu తో ఎన్టీపీసీ బృందం భేటీ అయ్యింది. విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన ప్రాజెక్టు నెలకొల్పేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామంటూ ఎన్టీపీసీ సభ్యులు తెలిపారు. దీని ద్వారా వచ్చే 25 సంవత్సరాల్లో రాష్ట్రానికి దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు ఆదాయం రాబోతోంది. దాదాపు 1.06 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి.